Guys, welcome to our channel. ఈరోజు నేనైతే టూ ఆర్డర్స్ మీ ముందుకైతే వచ్చాను. అవి ఏంటనేది, ఎలా పెట్టుకున్నాను ఏంటనేది కూడా నేను క్లియర్గా మీకు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న లైక్ చేయండి, షేర్ చేయండి. నేనేం ఆర్డర్ పెట్టుకున్నాను చెప్పేస్తున్నాను. బుజ్జి తల్లి శారీస్ అండ్ జ్యువెలరీ సెట్ పక్కన ఓపెన్ చేసేసి. వావ్, సో ఎక్సైట్గా ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే వన్ ఫార్టీ రూపీస్కి ఎక్కడ వస్తున్నాయి చెప్పండి. చూసారా? Wow, one pair six pairs వస్తున్నాయి అన్నమాట. గాయస్ ఎంత బాగున్నాయి చూసారా? Wow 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 wow, nice nice.
Mummy see mummy
చూపించు. సిక్స్ పేర్కి ఏమొస్తున్నాయి గాయస్ చెప్పండి? సిక్స్ ఇయర్ రింగ్స్ వచ్చినాయి. బుట్టలు, మోడల్స్ ఎంత బాగున్నాయో చూసారా? ఫుల్ హ్యాపీ అనమాట. బట్ ఇవైతే చూపిస్తాను, తర్వాత బుజ్జి తల్లి శారీ చూపిస్తాను. గాయస్ చూసి తీసేస్తున్నాను బుజ్జి తల్లి శారీస్ అంట. ట్రెండింగ్ బాగా నడుస్తున్నాయి కదా, బట్ నేను కూడా ఎందుకు కొనకూడదు అనుకోనైతే శారీ తీసేసుకున్నాను. బట్ ఎలా వచ్చిందో నాకు తెలియదు, ఇప్పుడు మీ ముందే చూపిస్తున్నాను. ఓపెన్ చేసి చూసేయండి గాయస్. ఇదైతే స్టార్టింగ్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఎంత బాగా ఇచ్చాడో చూడండి. ఇదైతే హ్యాండ్ కట్ వచ్చేసింది గాయస్. ఇదంతా కూడా హ్యాండ్స్కి వస్తుంది, ఇది హ్యాండ్ కట్. తర్వాత ఇదంతా బ్లౌజ్కి వచ్చేసింది. బా ఎంత బాగుందో క్లాత్ అయితే, చాలా చాలా బాగుంది గాయస్. నిజంగా చెప్తున్నాను, లిటరల్లీ నాకైతే చాలా బాగా నచ్చింది.
మా చున్నీ సరి చేసుకో.
బట్ ఇప్పుడు శారీ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. Wow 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 wow, మాటలు లేవు గాయస్ నాకైతే. చూస్తున్నారా?
బుజ్జి తల్లి శారీ. It is Bujji Talli saree and jacket also. మా అమ్మ మా అమ్మ అదిరిపోయింది. మా అమ్మ చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. సార్ మీరు కామెంట్ చేయండి, వన్ ఫ్లాట్ బాగుండిద్దా, స్టెప్స్ బాల్ బాగుండిద్దా?
చూసారా ఎంత బాగుందో గాయస్ శారీ అయితే, మీరు చూస్తున్నారా?
యాగా.
చాలా అంటే చాలా బాగుంది గాయస్.
మా అమ్మ భలే ఉంటుంది గాయ్స్.
నాకు చాలా బాగా నచ్చింది, లిటరల్లీ చెప్తున్నా, చాలా బాగుంది. ఎంత మెత్తగా ఉందో, సాఫ్ట్ ఉంది శారీ. ఎంత ఇట్లా చూస్తున్నారా, మొత్తం ఇట్లా వర్క్ వచ్చేసింది, స్టోన్ వర్క్ వచ్చేసింది అనమాట. శారీ మొత్తం కూడా ఎక్కడ కూడా అసలు చాలా అంటే చాలా డిజైన్. ఇదైతే పళ్ళు పార్ట్ అనమాట. ఇది అయితే ఇది ఇలా కొంచెం అనమాట. బట్ ఇదంతా కూడా చూసారా ఎంత బాగుందో శారీ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా వేసుకొని ఇట్లా కాంబినేషన్, ఈ కలర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీ ఎలా ఉందో, జ్యువెలరీ సెట్ ఎలా ఉందో మీకు కావాలనుకుంటే కామెంట్ చేసేయండి. కోడ్ ప్రొవైడ్ చేస్తాను. Bye guys.